వల్ల ఇక్కడ నీరు ఇస్తానని ఆయన చెప్పినాడు. ముఖ్యంగా నీరు ఇస్తానన్నాడు. పాదయాత్ర కూడా చేసినాడు. మీకు గుర్తుందో లేదో, గాలివీడు నుంచి ప్రాజెక్టుల కాడికి పాదయాత్ర చేసినాడు, బుర్జుపల్లిలో స్టార్ట్ చేసి. ఆ పాదయాత్రలన్నీ వాళ్ళ పార్టీకి మైలేజ్ వచ్చే పాదయాత్రలు తప్పక భౌగోళికంగా మన రాష్ట్రంలోనే పీలేరు, తమ్మలపల్లి, RAYACHOTI ఈ ప్రాంతాలన్నీ ఎత్తుపల్లాలు ఉండే కొండలు గుట్టలు ఉండే ప్రాంతం మంది. కొంచెం సాగునీరు ఇవ్వాలనుకుంటే ఒక ఒక పద్ధతిలో పోవాల. ఎందుకంటే మనకి ఎక్కడ ఒక ప్లెయిన్ సమానమైన ప్లెయిన్ భూమి అనేది మనకి ఎక్కడా లేదు. ఒక ఎకరా ప్లాట్ ఉండే భూమి అంటే ఎక్కువ, ఐదు ఎకరాలంటే ఎక్కువ, ఒక పది ఎకరాలంటే ఎక్కువ. ఇలాంటి ప్రాంతాల్లో కెనాల్స్ తొగల్లా నీళ్ళు ఇవ్వాలంటే ఫస్ట్ మనలో చిత్తశుద్ధి ఉండాలి. ఏదో కాలువలు తొగేసినారని చెప్పి తొగినారు. రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మన నియోజకవర్గానికి కూడా ఒక నాలుగైదు వేల కోట్ల రూపాయలు పెట్టి అన్ని ప్రాజెక్టులు తయారు చేసినారు. బట్ దీంట్లో మెయిన్ ఏంటంటే చిత్తశుద్ధి లేదు కాబట్టి ఏ ప్రాజెక్టు జరగలేదు. కాంట్రాక్టర్లు వాళ్ళ వాళ్ళే ఉన్నారు, వాళ్ళు వేసుకునే ఇరిగేషన్ ఇంజనీర్లు వాళ్ళే ఉన్నారు కాబట్టి.